T V ninety five news Nellore జిల్లా కందుకూరు పురపాలక సంఘం ఆధ్వర్యంలో పోతురాజు మిట్టానందు ఆదివారం ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీలు ఏర్పాటు చేసిన పోషకాహార కిట్ల పంపిణీ చేయడంతో పాటు సిబ్బంది తయారు చేసిన గర్భిణీలకు సీమంతాలు ఏర్పాటు చేయగా వారికి ఆశీర్వచనాలు అందజేశారు. అదే ప్రాంగణంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే సందర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వంద రోజుల కూటమి పాలనలో సీఎం చంద్రబాబు నాయుడు ఎన్నికల హామీలు ఒక్కొక్కటిగా అమలు పరుస్తూ అవ్వాతాతల పెన్షన్ నాలుగు వేలు, వికలాంగుల పెన్షన్ ఆరు వేలు, లక్షలాది మంది పేదల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు, యువత భవిష్యత్తుకు మెగా డిఎస్సి, ప్రజల ఆస్తుల భద్రతకి ల్యాండ్ టైటిలింగ్ యాక్టు రద్దు, వరద బాధితుల్ని ఆదుకోవడం లాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలతో ముందుకు సాగుతోందన్నారు. ఎన్నికల్లో హామీ ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల్ని త్వరలోనే అమలు చేస్తామని, అక్టోబర్ నెలలో నూతన పెన్షన్లకి శ్రీకారం చుడుతున్నామని, దీపావళి పండుగ నుంచి ఉచితంగా మహిళలకి మూడు సిలిండర్ల పథకం అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. గతంలో పట్టణంలో ఆక్రమణకి గురైన ప్రభుత్వ స్థలాల్ని తిరిగి స్వాధీనపరుచుకుని పేదలకి ఇళ్ల పట్టాలు పంపిణీ చేయుటకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని తెలిపారు. ఇల్లు లేని పేదవారికి పట్టణంలో రెండు సెంట్ల స్థలాన్ని సొంత స్థలం ఉండి ఇంటి నిర్మాణం కోసం ప్రభుత్వం సుమారు నాలుగు లక్షల రూపాయలు అందిస్తుందని ఎమ్మెల్యే తెలిపారు. ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలు ఇబ్బంది పడుతున్న డంపింగ్ యార్డు సమస్యని ఆరు నెలల్లో ఈ ప్రాంతం నుంచి ప్రజలు ఇబ్బందులకు లేని ప్రాంతానికి తరలిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పురపాలక సంఘ కమిషనర్ కె అనుష మాట్లాడుతూ ఈ కార్యక్రమం వారం రోజుల పాటు జరుగుతుంది. ప్రభుత్వం ఈ వంద రోజుల్లో ఏమి పథకాలు అందించిందో ప్రజలకి అవగాహన కల్పించడం, మరి అలాగే ప్రజలకి ఉన్న సమస్యలను పరిష్కరించడం జరుగుతుందని ఈ అవకాశాన్ని ప్రజలు వినియోగించుకోవాలని ఆమె కోరారు. అనంతరం ప్రజల నుంచి ఎమ్మెల్యే నేరుగా అర్జీలు స్వీకరించి వాటిని త్వరితగతిన పరిష్కరించాలని అధికారులు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో పట్టణ S I, M R O, electrical A D, T D P పట్టణ అధ్యక్షులు దామ మల్లేశ్వరరావు, పిడికిటి వెంకటేశ్వర్లు, ఉప్పుటూరి శ్రీనివాసరావు, చిలకపాటి మధు, బెజవాడ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
దయచేసి వరుస క్రమంలో రావాలి, ఎదురు రావద్దు, ఎదురు రావద్దు. అందరూ ఒకే లైన్, ఒకవైపు నుంచి ఇంకో వైపుకి వెళ్ళండి. దయచేసి వరుసగా క్యూలో క్యూలో రావడానికి ప్రయత్నించండి. దయచేసి ఇక్కడికి వచ్చినటువంటి వారందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. ఇటు సైడు ఎడమ చేతి వైపు అక్కడికి వెళ్ళి భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. అర్జీలు ఇచ్చేవాళ్ళు అందరూ లైన్ ప్రకారం లైన్గా రావాలి. దయచేసి గుంపుగా వస్తే సమస్యలు చెప్పడానికి ఉండదు, ఓన్లీ కాగితం మాత్రమే తీసుకోవడానికి ఉంటుంది. దయచేసి సమస్యని వివరించాలంటే లైన్లో రావాలి.
మరి సభా గౌరవాన్ని పాటించి అందరూ నిశ్శబ్దంగా క్రమశిక్షణతో ఉండాలని మరీ ముఖ్యంగా కోరుకుంటున్నాం. గమనించాలి పెద్దలు, మన ఎమ్మెల్యే గారు మరి.
Hello hello.
ఇచ్చిన వాళ్ళు వెళ్ళిపోండి. అర్జీ ఇచ్చినటువంటి వాళ్ళు వెళ్ళి అక్కడ భోజనం చేయవలసింది కోరుతున్నాం.
మల్లేశ్వరరావు గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. పిడిగిడి వెంకటేశ్వరరావు గారిని వేదికపై ఆహ్వానిస్తున్నాం. ఉప్పుటూరు శ్రీనివాసరావు గారు, ఉప్పుటూరు శ్రీనివాసరావు గారు, ఉప్పుటూరు శ్రీనివాసరావు గారు ఎక్స్ వైస్ చైర్మన్ వారిని సభావేదిక మీద తీర్చడానికి, పేదల అన్న దాహర్తిని తీర్చడానికి మరి నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు నిర్మించిన సంగతి మనందరికీ తెలుసు.
ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందో మీ అందరికీ కూడా ఒకసారి ఆలోచించాలి. ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా తొలి నెలలోనే అవ్వాతాతలకి ఏదైతే ఎలక్షన్ ప్రచారాల్లో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాను, గత మూడు నెలలు కలిపి ఏడు వేల రూపాయలు ఇస్తానని చెప్పి జూలై ఒకటో తారీఖునే మీ అందరి ఇళ్ల దగ్గరకు వచ్చి పెన్షన్లు ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది. అలాగే మెగా డిఎస్సి పదహారు వేల ఐదు వందల పోస్టులు వచ్చిన తొలి నెలలోనే క్లియర్ చేసిన పరిస్థితి. ఆ తర్వాత మీరందరూ కూడా ఈరోజు పేదవాళ్ళు మూడు పూట్ల అన్నం తినాలి పట్నంలో, అలాగే పల్లెల నుంచి వచ్చిన వాళ్ళు కూడా తినాలని చెప్పి ఒక ఆలోచనతో ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పేరున అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ తెలుగుదేశం పార్టీకి మంచి పేరు వస్తుందో అని చెప్పి ఆ అన్నా క్యాంటీన్ నిర్వీర్యం చేస్తే తొలి వంద రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడంతోనే ఈ రాష్ట్రంలో మొత్తం అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేసిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని మీరందరూ ఒకసారి ఆలోచించాలి. ఎవరైతే పేదవాళ్ళు ఆకలితో ఉండకూడదని ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారు, ఆ కార్యక్రమాన్ని కూడా నిర్వీర్యం చేసినారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఈ రోజు ఈ రాష్ట్రంలో మీరందరూ ఏ విధంగా ఆలోచించారు, ఈ రాష్ట్రంలో మళ్ళా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే మన బ్రతుకులు బాగుండవని చెప్పి మీరు ఏ విధంగా మంచి ఆలోచన చేశారో ఆ ఆలోచనకు తగ్గట్లుగానే ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఇందాక మన వాళ్ళు చెప్పారు, మన పెద్దలు మన నాన్న తండ్రి తాతలు ముత్తాతలు సంపాదించిన ఆస్తులు పాసు పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మలు వేసుకుని మీరు ఏ విధంగా ఉన్నారో మీ అందరూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏమైనా మీరు పొరపాటు జరిగి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయి ఉంటే ఈ రోజు అందరం గుండెల మీద చేసుకుని నిద్రపోతా ఉన్నా ఇలా పరిస్థితి ఉండేది కాదు రాష్ట్రంలో. ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ లో ఏదన్నా ఒక ల్యాండ్ కొని వాళ్ళు ఎక్కడికో బయటకు పోయి మూడు సంవత్సరాలు రాకపోతే మళ్ళా ఆ ల్యాండ్ మనం పర్చేజ్ చేయాలి, అమ్మాలంటే సేవ్ చేయాలంటే ప్రభుత్వ అధికారుల దగ్గర పోవాల్సిన పరిస్థితి. దాని కోట్లు కూడా పనిచేయకుండా వాళ్ళు చెప్పిన అధికారుల్ని వేయాలని చెప్పి ఒక దుర్మార్గమైన ఆలోచన చేశాడు. దానికి తగ్గట్టుగా మీరందరూ కూడా తగిన బుద్ధి చెప్పారు. అలాగే నిన్న చూస్తా ఉన్నాం, మనం ఈ తెలుగు ప్రజలు ఎక్కడున్నా కూడా పవిత్రంగా కొలిచే వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రసాదంలో కూడా ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో మీరు అందరూ కూడా చూశారు. ఎటువంటి ముఖ్యమంత్రి జీవితంలో చూడలేమని చెప్పి మనందరం కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి, అదేవిధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు మీ అందరికీ కూడా అమ్మఒడి అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవైలో అధికారం వచ్చిన తర్వాత బెనిఫిషరీస్ లిస్ట్ తయారు చేశాడు. ఈ రోజు వంద రోజులు తరగతులకే అడ్వర్టైజ్మెంట్ చూస్తా ఉన్నా, అవ్వకి అబ్బాయికి ఇచ్చాడు, అమ్మాయికి ఇచ్చాడు, వాళ్ళకి ఇచ్చాడు. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎలక్షన్ ప్రచారాల్లో తల్లికి వందనం కానీ, ఆడబిడ్డ నిధి కానీ, అలాగే సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు కానీ, ఆడ ఆడపడుచులకి ఉచిత బస్సు ప్రయాణం తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల్లో నెరవేరుస్తాడని చెప్పి నిన్న చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా రేపు దీపావళికి ఏవైతే మీరైతే మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తానన్నాడో దీపావళి నుంచే స్టార్ట్ చేస్తానని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అలాగే కొత్త పెన్షన్లు కూడా అక్టోబర్ నుంచి గ్రామ సభలు పెట్టి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం కూడా అక్టోబర్ నుంచి తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ డ్వాక్రా గ్రూపులు మీ అందరికీ కూడా తెలుసు, చంద్రబాబు నాయుడు గారు అమితంగా ఇష్టపడేది డ్వాక్రా సంఘాలని. మీ అందరికీ కూడా గత ప్రభుత్వం అనేక మందికి అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డారు. ఒక గ్రూప్ లో కొంతమందికి ఇంట్రెస్ట్ పడితే కొంతమందికి పడకుండా రకరకాల అటువంటి పరిస్థితులు ఉండవు. తెలుగుదేశం పార్టీ అంటేనే, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అంటేనే ప్రజా ప్రభుత్వం, అందరికీ న్యాయం చేసే బాధ్యత మేము స్వయంగా తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ, అలాగే మీ అందరికీ కూడా పద్నాలుగు వందల ఎనభై టిడ్కో ఇల్లు కట్టాము ఆ రోజు. ఈ రోజు బ్రహ్మాండంగా టిడ్కో ఇల్లు నాలుగు సంవత్సరాల్లో పొజిషన్ కూడా ఇవ్వలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఎలక్షన్లో మళ్ళా ఎక్కడ ఓట్లు వేయరు అని చెప్పి ఆ హడావుడిగా లాస్ట్ లో ఒక నెల రెండు నెలల ముందు పొజిషన్ ఇచ్చిన పరిస్థితి. ఆ రోజు జగనన్న కాలనీలు కట్టాడు. ఎక్కడో పోయి విక్రయాలపేటలోనో లేకపోతే దేవుడిపాలెం వాగుల్లోనో ఇవన్నీ పట్టాలు ఇచ్చాడు. ఇటువంటి పరిస్థితి ఉండదు. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఆ రోజు ఎలక్షన్లో పట్టణ ప్రాంతంలో రెండు సెంట్లు భూమి నాలుగు లక్షల ముప్పై వేలు ఏదైతే ఉందో సొంత సైట్ ఉంటే వాళ్ళందరికీ కూడా కాలనీలు ఇచ్చే పరిస్థితి కట్టించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కందుకూరు పట్టణంలో అనేక గవర్నమెంట్ సైట్లు కబ్జాలకు గురైన నేను ఎంఆర్ఓ గారికి పిలిచి చెప్పాను, దీంట్లో తెలుగుదేశం పార్టీ వైసీపీ పార్టీ అవసరం లేదు మీకు. ఎవరైతే కబ్జా గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా గురి చేశారో ఇమీడియట్ గా ల్యాండ్లన్నీ ట్రేస్ అవుట్ చేసి దాన్ని మీరు అధీనంలోకి తీసుకోమని చెప్పి సీరియస్ గా చెప్పా. తప్పకుండా మీ అందరికీ ఎవరైతే పేదవాళ్ళకి ఆ ఎలిజిబిలిటీలోకి తీసుకొచ్చేదానికి నేను ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ, అలాగే ఈ ప్రాంతంలో డంపింగ్ యార్డు ఆల్రెడీ తప్పకుండా మిమ్మల్ని వచ్చే ఆరు నెలల ఆరు మాసాల్లోనే మిమ్మల్ని ఆ డంపింగ్ యార్డు బారి నుంచి తప్పిస్తానని చెప్పి దాన్ని ఎలాగో ఎక్కడా కూడా ప్రజలకు ఇబ్బంది లేని ఏరియాలోకి తీసుకొని పోయి ఈ పట్టణ ప్రజలకి మీ అందరికీ కూడా తెలుసు, అదే పొగ వస్తే ఈ ప్రాంతం అంతా కూడా ఆ పొగతో కమ్ముకొని పోయి ఉంటుంది. ఆ ప్రాంతం ఆ బారి నుంచి మిమ్మల్ని అందరినీ కూడా విముక్తులను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ, అలాగే నేను కావాలని చెప్పి ఈ మున్సిపాలిటీకి సోదరి మున్సిపల్ కమిషనర్గా ఈ నియోజకవర్గం అంతకుముందు గత ప్రభుత్వంలో ఇక్కడ పనిచేసింది, చాలా సిన్సియర్గా పనిచేసి ఈ మున్సిపాలిటీ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించింది. ఆ రోజు గవర్నమెంట్ హాస్పిటల్ సెంటర్ కానీ సర్కిల్స్ కానీ తప్పకుండా అమ్మాయి కూడా అదే నిబద్ధతతో ఈ మున్సిపాలిటీని ఒక క్లీన్ ఒక ఇమేజ్ వచ్చేదానికి ఈ మున్సిపాలిటీకి మంచి పేరు తీసుకొస్తుందని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే ఎంఆర్ఐ గారు కూడా అంతా యువకుల టీం ఉంది, తప్పనిసరిగా ఈ నియోజకవర్గంలో ఒక మంచి పరిపాలన, ఒక స్నేహపూరితమైన వాతావరణం తీసుకొచ్చేదానికి మీకోసం ఇరవై నాలుగు గంటలు కష్టపడతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఎక్కడ అవినీతికి తావు లేకుండా ఈ మండలంలో ఈ నియోజకవర్గంలోనే ఒక మంచి పరిపాలన అందించేదానికి నేను మీరు నాకు ఒక మంచి మెజార్టీ ఈ నియోజకవర్గంలో నన్ను మంచి చేస్తారని చెప్పి ఆశీర్వదించారు. ఆ మాట ఎక్కడా కూడా తూచా తప్పకుండా ఇంటూరి నాగేశ్వరరావు అనేవాళ్ళు తప్పు చేయరని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ, ఎన్నో మంది ఎంతో మంది చెబుతా ఉంటారు, ఎక్కడ కూడా ఇంటూరి నాగేశ్వరరావు తప్పు చేయడు, పోతురాజు బిడ్డ సాక్షిగా నేను చెబుతా ఉన్నా.
ఇటు వెళ్తారు, ఇటు వెళ్తారు, అటు రండి, అటు రండి, ఇటు రండి, ఇటే ఇటు వెళ్ళిపోండి ప్లీజ్. అమ్మా మీరందరూ మీరందరూ అటు వెళ్ళండి అమ్మా. మా బాసాబాయ్ అటు వెనక్కి రమ్మని చెప్పండి. ఎవరు నెట్టుకోవద్దు, మాట్లాడద్దు. ఇచ్చిన వాళ్ళు సైడ్ ఇవ్వండి, ఇచ్చిన వాళ్ళు రానియండి, మీరందరూ పోతే కాదు.
అందరూ అట్రండి. పెద్దవారు అట్రా అట్రా వాళ్ళని
కందుకూరు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసి ఉన్న కందుకూరు మండల ఎంఆర్ఓ గారికి, అలాగే పట్టణ పార్టీ అధ్యక్షులకి, ఏరియా హాస్పిటల్ ఎక్స్ చైర్మన్ గారికి, మున్- మున్సిపల్ ఎక్స్ వైస్ చైర్మన్ గారికి, అలాగే పట్టణ ప్రముఖులందరికీ, అలాగే ముఖ్యంగా ఇక్కడ విచ్చేసి ఉన్న పద్నాలుగు పదిహేను ఈ చుట్టుపక్కల వార్డు ప్రజానికానికి, కందుకూరు ప్రజ పుర ప్రజలందరికీ కూడా నమస్కారం అండి. ఈ ముందుగా ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, ప్రభుత్వం ఏర్పడి వంద రోజులైంది. దానిలో భాగంగా ఈ వంద రోజుల్లో ప్రభుత్వం ఏ ఏ కార్యక్రమాలు చేపట్టింది, ఆ చేపట్టిన కార్యక్రమాలు ప్రజలందరికీ అవగాహన కలుగ చేయడానికి ఇరవయో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. అందులో భాగంగా మన సెక్రటరీస్ ప్రతి ఇంటికి వెళ్ళి దీనికి సంబంధించిన ఈ వంద రోజుల్లో ప్రభుత్వం ఏ ఏ కార్యక్రమాలు చేపట్టింది, డిఎస్సి గురించి కానీ, లేకపోతే అన్నా క్యాంటీన్ గురించి కానీ, లాస్ట్ ప్రభుత్వం చేసిన మంచి కార్యక్రమాలు ప్రతి ఇంటికి వెళ్ళి అవగాహన కలగచేస్తారు. దానిలో భాగంగానే గౌరవ శాసనసభ్యులు హాజరైన చోట ప్రజావేదికలాగా ఏర్పాటు చేసి ప్రజలకి గవర్నమెంట్ చేసిన దాన్ని ఎంఫసైజ్ చేయడంతో పాటు ఇంకొన్ని మీ దగ్గర నుంచి అర్జీలు కూడా తీసుకొని ఇంకొన్ని సమస్యలు పరిష్కరించడానికి ఈ ప్రజావేదిక ఏర్పాటు చేయబడింది. గత వంద రోజుల్లో మన కందుకూరు టౌన్ లో చూసుకుంటే ఎస్పెషల్లీ మనం పొందిన బెనిఫిట్స్ లో వచ్చేటప్పటికి పెన్షన్స్ పెన్షన్స్ ప్రతి నెల అందరికీ కూడా మీ అందరికీ తెలుసు, ఒకటో తారీఖు ఏం మిస్ అవ్వకుండా ఇవ్వడంతో పాటు ప్రతి ఒక్కరికి కూడా థౌజండ్ రూపీస్ పెంచబడ్డాయి. దానివల్ల ఒక్క మన టౌన్ లోనే every month eighty lakhs enhance అయ్యాయి. ప్రతి మంత్ అంతకుముందు one point eight crores pensions ఇస్తే ఇప్పుడు మనం టూ పాయింట్ సిక్స్ క్రోర్స్, రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు ప్రతి మంత్ పెన్షన్స్ కి ఖర్చు పెడుతున్నాం. అలాగే మీ అందరికీ తెలుసు, మార్కెట్ ఏరియా వెంకటనారాయణ బజార్ లో అన్నా క్యాంటీన్ ఓపెన్ అయింది ఆగస్ట్ పదహారో తారీఖు. దానివల్ల ప్రతిరోజు ఉదయం పూట టిఫిన్ కి మూడు వందల నుంచి మూడు వందల యాభై మంది బెనిఫిట్ పొందుతున్నారు. మధ్యాహ్నం పూట అయితే ఐదు వందల యాభై మంది, సాయంత్రం పూట రెండు వందలు.